Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Delhi university professor GN Saibaba 54 years. ఇతని పైన, ఇతని అనుచరులు ఐదుగురు పైన NA national investigation agency మావోయిస్టులతో సంబంధం ఉందని, దేశానికి వ్యతిరేకంగా యుద్ధాన్ని ప్రకటించాడని, జాతి వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టాడని, హింసను ప్రేరేపిస్తున్నాడు అని చెప్పేసి అభియోగంతో 2014లో మహారాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అసలు విషయానికి వస్తే, మహారాష్ట్ర బాంబే హైకోర్టు యొక్క బెంచ్ నాగ్పూర్లో ఉంటుంది. ఆ నాగ్పూర్ బెంచ్ సాయిబాబా గారిని, ఐదుగురు అనుచరులను సరి అయిన సాక్ష్యాలను, ఆధారాలను ప్రాసిక్యూషన్ చూపించకపోవడం వల్ల నిర్దోషిగా విడుదల చేసింది. అంటే ఈ ప్రాసిక్యూషన్ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏంటంటే హింసను రెచ్చగొట్టినట్టుగా సరి అయిన ఆధారాలు చూపించలేదు, మావోయిస్టుతో సంబంధాలు ఉన్నాయన్నమాట కోర్టు నమ్మదగిన సాక్ష్యాలను ప్రాసిక్యూషన్ చూపించలేకపోయింది అని కోర్టు కొట్టేసింది. ఎప్పుడు? 5th March. అయితే అంతకుముందు 2014లో అరెస్ట్ చేసిన పిమ్మట 2017లో గచ్చిరౌలి సెషన్స్ కోర్టు సాయిబాబా గారి పైన, ఐదుగురు పైన నేరారోపణ రుజువయిందని చెప్పేసి యావజ్జీవ కారాగార శిక్ష వీరికి విధించడం జరిగింది. అయితే సాయిబాబా గారు మరియు ఆయన అనుచరులు గొప్ప పవర్ఫుల్ లాయర్స్ని పెట్టుకుని బాంబే హైకోర్టులో వాదించారు. 2017లో బాంబే హైకోర్టు వీరిని నిర్దోషిగా ప్రకటించింది. వెంటనే మహారాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకుంది. ఇది ఎప్పుడు? 2017 అక్టోబర్లో. తర్వాత వెంటనే సుప్రీంకోర్టు స్టే విధించి 2018 ఏప్రిల్లో మళ్ళా కేసుని తిరగదోడమని చెప్పేసి, పూర్తిగా రివ్యూ చేయమని చెప్పేసి బాంబే హైకోర్టుకు ఆదేశించింది. దాంతో బాంబే హైకోర్టు నాగపూర్ బెంచ్ పూర్వాపరాలను పరిశీలించిన పిమ్మట సరి అయిన సాక్ష్యాలను చూపించలేకపోవడం వల్లనే విడుదల చేసింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా గట్టి లాయర్లు, బాగా పేరున్న లాయర్లు వీరి తరఫున వాదించారు. వెంటనే 5వ తారీఖు మంగళవారం మార్చ్ 2024 మహారాష్ట్ర హైకోర్టు సుప్రీంకోర్టుకి అపీల్ చేసుకుంది. సరే, విడుదల అయినా కాకపోయినా కానీ కోర్టు వాదించేది ఏంటంటే, సరే ఈయన దగ్గర సాహిత్యం దొరికి ఉండవచ్చును, కానీ హింసను రెచ్చగొట్టలేదు. ఒక రకమైన భావజాలాన్ని ప్రచారం చేసినంత మాత్రాన హింసను రెచ్చగొట్టినట్టు కాదు. మావోయిస్టు భావజాలాన్ని, మావోయిస్టు సాహిత్యాన్ని కలిగి ఉండడం నేరం కాదని, ఒక పార్టీని సపోర్ట్ చేసినంత మాత్రాన హింసను రెచ్చగొట్టినట్టు కాదని, సరి అయిన ఆధారాలు ఉంటేనే తగిన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి చెప్పడము జరిగింది. ఏది ఏమైనా కూడా విశ్వవిద్యాలయాలలో జాతి వ్యతిరేక, దేశ వ్యతిరేక కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మనం చూసాం తుక్కడే తుక్కడే గ్యాంగ్. జేఎన్యూలో అయితే భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలా అని చెప్పేసి విద్యార్థులు ప్రకటించడము, నినాదాలు చేయడము బాధాకరం. అంతెందుకు, మేము చదువుకునేటప్పుడు కూడా 84, 86లో మావోయిస్ట్ భావజాలము, కమ్యూనిస్ట్ భావజాలం పెద్ద ఎత్తున ఉండేది. అప్పుడు మా దృష్టిలో ఏబీవీపీ స్టూడెంట్స్ అంటే జాతి వ్యతిరేక శక్తులు, వీరిని కొట్టి చంపాలన్నంత ఉద్రేకం మాలో ఉండేది. మేము ఆ భావజాలాన్ని కలిగి ఉండడము దేశానికి వ్యతిరేకమని, భారతదేశాన్ని విరగొట్టడానికే ఇది దారితీస్తుందని అప్పుడు తెలుసుకోలేదు. ఒకవేళ అదే భావజాలాన్ని కనుక మనం ఇప్పటికీ కలిగి ఉంటే మన కాళ్లను మనం నరికినట్టే. ఏది ఏమైనా కూడా దేశంలో అసంతృప్తి సమాజాల మధ్య, ప్రజల మధ్య, ఆర్థికంగా, రాజకీయంగా అనేక విభేదాలు ఉంటాయి. అది కామన్ అండి. విభేదాలు లేని కుటుంబం లేదు, విభేదాలు లేని ఉద్యోగము ఉండదు. అయినంత మాత్రాన మనము దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కోరుకోవడము అన్యాయం. సరే, విఘ్నులైన ప్రజలు సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. భారతదేశాన్ని, స్వాతంత్రాన్ని, సమగ్రతను, ప్రాదేశిక సమగ్రతను కాపాడవలసిన బాధ్యత ముఖ్యంగా ఉపాధ్యాయులకు, మేధావులకు, ఉన్నత చదువులు చదువుకున్న వారికి ఉంటుంది. వారినే సామాన్యులు అనుసరిస్తారు. కాబట్టి మనము సన్మార్గంలో నడవాలా, భగవంతుడు వాళ్ళకి అట్లాంటి సద్బుద్ధి కలిగించాలా అని చెప్పేసి కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బంధుమిత్రులకు చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.